నాగులుప్పలపాడు మండల కేంద్రంలో టీడీపీ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన సంతనూతలపాడు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్. అనంతరం బిఎన్ విజయ్ కుమార్ సమక్షంలో టీడీపీలోకి చేరిన మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ మారెళ్ల శేషయ్య, వారి కుమారుడు మారెళ్ల కిరణ్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోనకానపల్లి సుబ్బారావు మరియు వారితో పాటు వంద కుటుంబాలు, అలాగే వమ్మెవరం గ్రామం నుండి కొమ్మాలపాటి రాముడు, శ్రీరామూర్తి, వెంకటేశ్వర్లు వీరితో పాటు పది కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి బిఎన్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో మండల మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి, మండల పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్, క్లస్టర్ ఇన్ఛార్జ్ గుమ్మడి సాయిబాబు, కాకర్ల లక్ష్మీ వరప్రసాద్, మండల మాజీ జెడ్పీటీసీ షేక్ కాజావలి, యూనిట్ ఇన్ఛార్జ్ ఆళ్ల నాగార్జున, ఉన్నం వెంకట్రావు, ఝాన్సీ, సుండూరి నాగేశ్వరరావు, మండల బీజేపీ అధ్యక్షులు కొమ్మాలపాటి సురేష్, హరినాథ్, చలపతి, కనగాల శ్రీనివాసరావు, జాన్సన్, సెల్వం, జనసేన ఉపాధ్యక్షులు ధనుష్, సాయి చరణ్, సర్పంచ్ బాలయ్యకోటతో పాటు మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ song remix by D J Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును.
Booking కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.